హలో ఆల్, ఇక్కడ చూశారు కదండి నీమ్ ఆయిల్. యాక్చువల్గా ఏంటంటే మేము నర్సరీకి వెళ్తే ఈ నీమ్ ఆయిల్ ఇచ్చారనమాట. ఆర్గానిక్ నీమ్ ఆయిల్ అన్నాడు. అయితే యాక్చువల్గా ఏంటంటే దీంట్లో చూస్తే డిఫరెంట్ కాంబినేషన్స్ ఆఫ్ అంటే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయన్నమాట. అంటే వాడు ఏమంటున్నాడంటే fermented plant extracts 15%, neem, aloe vera, chillies, garlic, okay, and then బేసిక్గా లిక్విడ్ మెటీరియల్ ఏదైతే వాళ్ళు యాడ్ చేస్తారో. సో ఇది ఏంటంటే ఆర్గానిక్ అన్ని ఇచ్చాడనమాట. మేము దీన్ని అయితే ప్రజెంట్ యూజ్ చేసాము మందార మొక్కకి, నెక్స్ట్ దొండకాయ మొక్కకి, మామిడి మొక్కకి యూజ్ చేసాము. మాకైతే చాలా బెనిఫిట్ అనిపించింది, బాగుంది కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది దీని కాస్ట్ అరౌండ్ 250 రూపీస్ చెప్పాడు. ఆన్లైన్ కూడా కొన్ని చోట్ల 220, కొన్ని చోట్ల 250 అట్లా చూపిస్తుంది. మాకైతే బార్గెన్ చేయగా 200కి అయితే ఇచ్చాడనమాట ఇది. బట్ మీరు 250 ఇన్ బిట్వీన్ 200 to 250 మీకు ఇది దొరకచ్చు. ఓకే, అయితే బేసికల్గా ఏంటంటే మనం నీమ్ ఆయిల్ వాడేటప్పుడు ఇంపార్టెంట్ థింగ్ ఎంత మనం ప్రాపర్గా వాటర్ కంటెంట్లో రిక్వైర్డ్ నీమ్ ఆయిల్ వేసామా లేదా అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మేము ఈ పుష్ నీమ్ ఆయిల్ ఏదైతే ఉందో దీన్ని మేము ఎంత ఇంగ్రీడియంట్లో వేస్తున్నాము, ఎట్లా కొలుస్తున్నాము అన్నది మీకు నేను చూపిస్తాను. అయితే మేము ఈ నీమ్ ఆయిల్ యాక్చువల్గా ఎట్లా యూజ్ చేస్తున్నామో మీకు చెప్తాను. మనకి ఎవ్రీ టైమ్ మనం ఏ నీమ్ ఆయిల్ కొన్నా కానీ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదండి. మనం బేసికల్గా ఏంటంటే ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కావడానికి వాడు ఇంత ఎంఎల్లో ఇంత కలపండి, ఇంత ఎంఎల్లో ఇంత ఇన్ని డ్రాప్స్ వేయండి, ఇన్ని ఎంఎల్లో are beyond that వేస్తే మొక్కలు చచ్చిపోతాయి, what ever రకరకాలుగా మనకి చెప్తున్నారు జనాలు. సో ఏంటంటే ఏ ఇష్యూ రాకుండా మేము ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది 1 లీటర్ స్ప్రే అనమాట. మనం జనరల్గా మొక్కలకి స్ప్రే చేసే బాటిల్. సో 1 లీటర్ కరెక్ట్గా ఆ 1 లీటర్ మేము ఏం చేస్తున్నాం అంటే 1 లీటర్ బాటిల్ దాని నిండా ఫుల్ తీసుకున్నాం. ఇప్పుడు అది ఇందులో వేసుకోండి. సో ఈ ఫస్ట్ ఈ 1 లీటర్ వాటర్ బకెట్లో వేసుకోండి. ఓకే, వన్స్ వాటర్ వేసాక మీరు ఏదైతే neem ఆయిల్ మనం మాట్లాడుతున్నామో పుష్ neem ఆయిల్ అది తీసుకోండి. పుష్ neem ఆయిల్ తీసుకొని మీరు వన్స్ ఆ పుష్ neem ఆయిల్ ఒక ఎగ్జాక్ట్లీ 4 డ్రాప్స్, ఎగ్జాక్ట్లీ 4 డ్రాప్స్ అనమాట. సో మీరు మామూలుగా అయితే డైరెక్ట్గా పోర్ చేసేయచ్చు, లేకపోతే అనవసరంగా అది ఒలికిపోతుంది అనుకుంటే చూడండి మీకు ఆ 4 డ్రాప్స్కే విపరీతమైన ఆ స్మెల్, ఆ neem ఆయిల్ స్మెల్ కొట్టేస్తుంది. వాటర్ కూడా చూడండి మొత్తం మారిపోయింది. ఓకే, ఇంతకు మించి వేయద్దు, ఇంతకు మించి వేస్తే టూ మచ్ కాన్సన్ట్రేటెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకే, 3 to 4 drops చాలు. ఓకే, సో వాళ్ళైతే 1 to 2 ml అని అంటున్నారు, బట్ మనం డ్రాప్స్ ప్రకారం చూసుకుంటే మళ్ళీ ఎంఎల్ కొలవడం కష్టం కదా. ఓకే, సో ఇది వేసి మీరు దాన్ని మిక్స్ చేసుకోండి. ఓకే, మిక్స్ చేసుకోండి. ఏంటంటే మీరు రకరకాల మెజర్స్ యూజ్ చేసి మిక్స్ చేసుకోవచ్చు. సో మిక్స్ చేసుకుంటే అది వాటర్ మొత్తం కొంచెం నీట్గా కలుస్తుంది. కలిసాక ఎగ్జాక్ట్గా 1 లీటర్ పెట్ ఆఫ్ వాటర్లో మనం neem ఆయిల్ డ్రాప్స్ వేసాము. మీకు ఇప్పటికే అసలు ఆ స్మెల్ కొట్టేస్తుంది అనమాట. ఓకే, ఇంకా ఎక్కువ వేసుకున్నా మీకు మొక్కలు చచ్చిపోతాయి. ఓకే, ఇవి మీరు పెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు మొక్కలకి స్ప్రే చేసుకోండి.